హలో.
హలో.
ఏం సంగతి? పది నిమిషాలు కాలే ఇంకా?
అది హాస్పిటల్ ఉన్నాం అన్న.
అవునన్నా, నువ్వు హాస్పిటల్ నుండి మమ్మల్ని దేకినావా?
మా పైసలు
మేము మేము ఆపరేషన్ అయినా కూడా మమ్మల్ని దేకినావా నువ్వు? ఇవాళ ఇంకో షిట్ వచ్చింది, ఇప్పుడు ఏం చెప్పాలా వానికి? నువ్వు దేకినావా?
అదే కానీ ఇవాళ ఇవాళ ఇంటికి పోతా నేను.
నీకు ఆ?
ఇవాళ ఇంటికి పోతా, ఇవాళ సాయంత్రం ఇంటికి పోతా.
నువ్వు సాయంత్రం ఇవన్నీ చెప్పకు. నీకు ఇచ్చే ఉద్దేశం ఉన్నదా లేదా కదా ఒకటి చెప్పు.
ఇప్పుడే ఇప్పుడే అని చెప్పినా, ఇప్పుడే అని చెప్పినా అన్న.
ఆ? ఇచ్చేటోడు మరి ఇవన్నీ మాటలు మాట్లాడాడు ఇజ్జత్ ఒక రోజు టైం తీసుకొని ఇలా తీసుకుంటే రేపు ఎల్లుండో కొట్టేస్తాడు.
అదే అన్న, నేను ఇంటి ఇంటి బ్యాంక్ వాళ్ళు అడిగిన ఇస్తా అన్నారు.
నెల రోజులు జరిగింది. ఆ, మరి ఈ అడిగినోడు ఫోన్ పే కొట్టమని కొట్టాడా?
నేను ఆయన ఫోన్ పే కొట్టాడు.
ఇప్పుడు నువ్వు పోయి ముఖం చూపెడితేనే కొడతాడా?
ముసో ముసోళ్ళు ఫోన్ పే కొడతారా?
ఆ?
ముసోళ్ళు ఫోన్ పే కొడతారా?
నువ్వు ఇవన్నీ చెప్పకు నాకు, వింటానా కదా అని చెప్పేసి.
అయ్ నేను పోతా, మూడు గంటల పోతా, కొట్టిస్తా.
నాకు ఇవన్నీ కథలు చెప్పకు. నాకు అవుతుందా కదా కదా ఒకటి చెప్పు అంతే.
మూడింటి వరకు అవుతుంది.
ఆ?
మూడు గంటల వరకు అవుతుంది.
ఆ, మూడు తర్వాత మళ్ళీ ఏం చెప్తావు? ఒక పది నిమిషాలని మళ్ళీ రేపటి దాకా చెప్తావా?
లేదు లేదు, చేస్తా.
ఉం?
చేస్తా, ఇస్తా, ఖచ్చితంగా ఇస్తాను.
అరే కొంచెమన్నా ఇవాళ నెల వచ్చింది, మళ్ళీ నిన్నటికి నేను ఇవాళ ఈఎంఐ కట్టుకోవాలి. అరే ఊరక నా ఈఎంఐలు పోయి చెక్ బౌన్స్లు ఫైన్లు నువ్వు కడతావా మరి? ఆ?
గవాన్ని ఎందుకు కానీ మూడు గంటల వరకు చేస్తాం.
ఫైన్లు కడతావా చెప్పు.
గవాన్ని ఎందుకు కానీ మూడు గంటల చేస్తా కానీ.
ఆ గవన్నీ ఎందుకు అంటే నువ్వు హాస్పిటల్ ఉంటావు. ఇక్కడ మాకు ఆపరేషన్లు అయినా మేము నాలుగు రోజుల పాటు తిరుగుతాంటేనే మమ్మల్ని దేకవు. నువ్వేమో ఆ, నీ పని నువ్వు పెళ్ళిళ్ళకి పోతావు, హాస్పిటల్కి పోతావు. మేము ఇవన్నీ మీరు చెప్పుకుంటేనేమో బాధలు, మేము చెప్పుకుంటే బాధలు కాదా ఇవన్నీ? మమ్మల్ని దేకిన ఒక్కనాడన్నా నెల రోజులు అవుతుంది వాటికి నువ్వు తీసుకొని. రేపు ఇస్తా అన్నావు, రేపు పొద్దుగల అకౌంట్లో పడతాయంటే నెల రోజులు అవుతుంది.
ఆ,
ఇప్పుడు ఈ ఫైన్లు, బౌన్సులు, ఈ క్రెడిట్ కార్డులు బిల్లులు ఎవరు కట్టాలి ఇవన్నీ? ఉత్త పుణ్యాన్ని మరి నీకు ఇచ్చినందుకు ఇంట్రెస్ట్ అని ఇస్తావు మరి చెప్పు. అరే లేకపోతే అడుగుతాడు చీప్ అయిపోతున్నా మరి.
లేదు.
నీతోటి కాకపోతే మరి కాదని చెప్పు. నీకు ఎట్లాగో నీతోటి ఆ పని కాదని చెప్పేసి నాయ నాకు వాడు ఏమన్నా దానికి కూడా నీకు ఎందుకు ఇంతగానో? లేకపోతే ఓడిచ్చినావు వాని నెంబర్ చెప్పు అని చెప్తానా? ఎందుకు ఇంత ఇంత నెగ్లిజెన్స్ నీకు? ఆ? ఇచ్చినావు నెంబర్ ఇయ్యవు, వాళ్ళ లొకేషన్ చెప్పవు, ఏడబెట్టినావు చెప్పవు. ఓ రోజు పెళ్ళాను, ఓ రోజు హాస్పిటల్ అను, ఇంకో రోజు ఇంకోటి చెప్పు. లేకపోతే గట్టిగా అడిగితే పది నిమిషాలు అని చెప్పు. ఇదేనా నీ కథ? ఇదేనా నీ మర్యాద? ఆ?
అట్లేం లేదు.
చెప్పు మరి. లేకపోతే ఇయ్య అని చెప్పు, నీకు నాకు సంబంధం లేదని చెప్పు. నేను సపరేట్గా అనుకుంటా మరి.
ఎట్లా ఎందుకంటే ఇస్తాను ఇస్తాను.
ఆ? ఇత్తా అంటావు, పది నిమిషాలు అంటావు, గంట అంటావు, ఫోన్ ఎత్తవు. అరే నేను అడగడానికి ఇజ్జత్ అనిపిస్తుంది నాకు ఇన్నిసార్లు ఫోన్ చేయడానికి. అరే నాకు వేరే పనులు ఉండయా? పనులు ఇచ్చి పెట్టుకొని నీకు ఫోన్ కొట్టుతా అంటే ఆడ నాకు మీ దగ్గర ప్రెషర్ వస్తా ఉంటది. నేను నీకు పని చేసి పెడతా అంటే ఇచ్చినా, లేకపోతే నీ పర్సనల్ పనికి ఇచ్చిన పైసలు నేను?
ఇప్పుడు చెప్పు, నీ పర్సనల్ పనికి ఇచ్చిందా లేకపోతే ఏ, నాకు అర్జెంట్ అవసరం ఉన్నది నా పని చేసి పెడితే ఇలా నువ్వు హాస్పిటల్ అంటే నీకు కొట్టపోదునా నేను? అరే నెల వచ్చే వరకు ఏం చేద్దాం ఏం చేద్దాం అని అవి మిగిలిన పైసలు అంటే అవి నీకు పెడితే ఇప్పుడు నా చెక్ బౌన్సులు పెనాల్టీలే. ఇప్పుడు నాకు మొత్తం జీతం మొత్తం పెట్టినా మీదికి అప్పు తేవాల్సిన పరిస్థితి వచ్చే. అరే ఇంత మనిషిని అర్థం చేసుకోరు, ఏం ఏజెంట్ల మీరు? ఓ మనిషి మాట అర్థం చేసుకోరు, హాస్పిటల్ ఉన్న మాట అర్థం చేసుకోరు, ఆపరేషన్లు అయితే అంటే అర్థం చేసుకోరు. ఏం అర్థం చేసుకుంటారు ఇక మీరు? ఎందుకు చేస్తారు ఈ పనులన్నీ?
సరే సార్, నేను కొడుతున్నా.
మమ్మల్ని ఎందుకు చాలు ఎందుకు ఇట్లా టార్చర్ చేస్తారు మీరు?
కొడతా ఉండండి.
ఆ? ఎప్పుడు కొడతావు చెప్పు నాకు ఇవాళ. నాకు ఇవాళ కూడా డౌటేనా నాకు చెప్పు.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
Me.